Hello viewers, welcome back to my channel. This is me Suman, registered hydrogeologist. ఈరోజు చౌటుప్పల్ దగ్గర సైదాబాద్ అనే గ్రామం దగ్గర సర్వే చేస్తున్నాం. సైట్ ఈ విధంగా ఉంది ఎల్ షేప్లో. సో దాని లెజెండ్ అనేది ఈ విధంగా చూస్తుంది. అయితే మరి భూగర్భ జలాలు ఏ ఏరియాలో ఎలా ఉందో ఈ షేప్లో చూద్దాం. ఇట్లా మీ భూమి యొక్క అక్షాంశాలు రేఖాంశాలు తీసుకొని దీని ప్రకారం మ్యాప్ క్లియర్ చేస్తే మరి ఇదంతా ఈ రెడ్ ఉన్న భాగం అంతా ఆల్మోస్ట్ బండే అయ్యి ఉండొచ్చు. ఆల్మోస్ట్ బండ ఉంటుంది, అంటే వాటర్ వచ్చే ప్రదేశం కాదు. ఈ ఏరియాలో కొంచెం కొంచెం తక్కువ ఈల్డ్ ఇంచుంచున్నర వచ్చేటట్టుగా ఉంటుంది. ఇక్కడెక్కడ బండ ఉంటుంది. బండ ఉన్న ఒకసారి వాటర్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి స్పార్కింగ్ దగ్గర ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇదంతా బండ, హార్డ్ రాక్. ఈ థిక్ బ్లూ ఉన్న దగ్గర వాటర్ రిజర్వాయర్ ఉండొచ్చు, ఈ ఏరియాలో ఉండొచ్చు. ఏరియా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నాయి. ఇట్లా మనం మీ ల్యాండ్ స్కాన్ చేసి చూసుకోవచ్చు ఏ ఏరియాలో వాటర్ సోర్స్ ఉందని. అక్కడ ఉన్న జియాలజికల్ కండిషన్ ప్రకారం చూస్తే మనకు అర్థమవుతుంది. అందరికీ నమస్తే రైతులందరికీ. చూశారు కదా ఈ వీడియోలో, మీ ల్యాండ్లోకి వచ్చినప్పుడు కూడా అక్షాంశాలు రేఖాంశాలు క్యాప్చర్ చేసి ఇలాంటి మ్యాప్ ప్రిపేర్ చేసిన తర్వాత మీ భూమిని స్కాన్ చేసినట్టు అయిపోతుంది. అక్కడ ఎలాంటి వాటర్ సోర్స్ ఉంది, ఏ ఏరియాలో ఎక్కువ బండ ఉంది, మీరు ఇంతకుముందు బోర్లు వేసినప్పుడు ఎందుకు ఫెయిల్ అయినాయి, ఏ డైరెక్షన్లో వేశారు, మరి ఎక్కడ వాటర్ సోర్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, ఎక్కడ తక్కువ వస్తుంది అనే విషయాలని పరిగణలోకి తీసుకొని అక్కడున్న కండిషన్ ప్రకారం అట్లా బండ ఉన్న దగ్గర మొత్తమే రాదని కాదు, అంటే భూమి లోపల ఏముంటుందో తెలియదు, అడుగు అడుగు తేడా ఉంటుంది. కాబట్టి అక్కడ ఫీల్డ్కి వచ్చిన తర్వాత మనకు ఎక్కడ పాయింట్ పెట్టాలి, మంచి పాయింట్ ఎక్కడ పెట్టాలి, ఎక్కడ ఎక్కువ వచ్చే వాటర్ సోర్స్ ఉన్నది అనే విషయాలని అబ్జర్వ్ చేసి అక్కడ స్కానింగ్ చేసి డేటా కలెక్షన్ చేసి మీకు గ్రాఫ్స్ ప్రిపేర్ చేసి ప్రొఫైల్ ప్రిపేర్ చేసి మనకు సైట్ని ఫైనల్ చేయడం జరుగుతుంది. సో ఇదే ప్రొసీజర్ ఫాలో అవుతున్నాను నేను. నా వీడియోలు యూట్యూబ్లో పెట్టిన పాయింట్లన్నీ ఆ విధంగా పెట్టినవి. సైన్స్ ద్వారా కూడా మామూలుగా ఊళ్ళలో బోర్ పాయింట్ ఎలా చూస్తారా అని అంటే మాకు కూడా ఫోన్ చేసి అంటుంటారు, సార్ కొబ్బరికాయతో చూస్తారా, కట్టెపుల్లతో చూస్తారా, తంగేడు పుల్లనా, లేకుంటే రాగి పుల్లనా, వెండియా, బంగారమా, బాటిలా, బిందెలా అని అంటుంటారు. సో అలాంటిది ఏముంటుందండి, అక్షాంశాలు రేఖాంశాలు తీసుకోవాలి, మ్యాప్ ప్రిపేర్ చేయాలి, ఎక్కడ బండ ఉంది, ఎక్కడ రిజర్వాయర్ ఉంది, భూమి లోపల వాటర్ సోర్స్, పాయలు ఏ విధంగా పోతున్నాయి, ఆల్రెడీ వేసిన బోర్లు ఎక్కడ ఉన్నాయి, ఎంత లోతు వరకు వేశారు అనే విషయాలు చెప్పడం జరుగుతుంది. అలాగే నేను చదువుకుంది జియాలజీ కాబట్టి 2004 నుండి జియాలజీ కోర్స్లో జాయిన్ అయినా, 2010లో ఎంఎస్సి జియాలజీ పట్టా తీసుకున్న ఉస్మానియా యూనివర్సిటీ నుండి. తర్వాత డిఆర్డిఏలో జాబ్ వచ్చింది, జాబ్ చేస్తున్నా. ప్రజెంటు ఈ ప్రొఫెషనల్ మనది ఇది కాబట్టి మీకు హెల్ప్ చేయడానికి అవకాశం.